పిట్ట కొంచెం కూత ఘనం. చిన్నపిల్లల్లో ఉన్న అసామాన్య ప్రతిభను వర్ణించేందుకు ఈ సామెత ఉపయోగిస్తుంటాం. అది ఇప్పుడు తెలుసుకోబోయే బుడ్డోడికి సరిగ్గా సరిపోతుంది. రెండేళ్ల వయసులోనే ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాల పేర్లను నీళ్లు తాగినంత సులువుగా చెప్పేస్తున్నాడు. ఇంతకీ ఆ చిన్నోడు ఎవరు, ఏం చేస్తున్నాడు, ఆ వివరాలేంటో తెలుసుకుందాం.
ఈ బుడతడి పేరు వేదాంశు కొండ. వయసు రెండు సంవత్సరాల ఐదు నెలలు. తల్లిదండ్రులు నిరంజన్ కుమార్, శ్రీలేఖ. తండ్రి IT ఉద్యోగి కాగా తల్లి గృహిణి. ఐదు నెలల వయసు నుంచే ఈ బుడ్డోడు హైపర్ యాక్టివ్. ఇది గమనించిన తల్లి ఆ చురుకుదనాన్ని మరింత ప్రోత్సహించారు. జెండాల ఫోటోలు చూస్తే చాలు ఫలానా దేశమని ఇట్టే చెప్పేస్తున్నాడు. దాదాపుగా ఒకేలా ఉండే జెండాలు ఒకచోట పెట్టినా ఏది ఏ దేశానిదో అవలీలగా చెప్పేస్తూ ఔరా అనిపిస్తున్నాడు.
India, Indonesia, Myanmar, Nepal, North Korea, Tunisia, Uganda, Zimbabwe, Zambia,
మన కంట్రీ నేమ్ ఏంటి?
India,
మన స్టేట్ నేమ్ ఏంటి?
Telangana.
Good.
దేశాల పేర్లే కాదండోయ్, రంగులు, ఆకృతులు, కూరగాయలు, జంతువులు ఇలా అన్నింటిల్లోనూ ప్రావీణ్యాన్ని ప్రదర్శిస్తూ అందర్నీ కట్టిపడేస్తున్నాడు. వయసుకు మించిన పజిల్స్ కూడా సాల్వ్ చేస్తూ ప్రత్యేకత చాటుకుంటున్నాడీ చిన్నోడు. పిల్లల్లో ఉన్న ప్రతిభను తల్లిదండ్రులు గుర్తించి ప్రోత్సహిస్తే చిన్నప్పటి నుంచే పిల్లలు అద్భుతాలు చేస్తారని వేదాంశు తల్లి శ్రీలేఖ చెబుతున్నారు. తమ కుమారుడిలో ఇలాంటి జ్ఞాపకశక్తి ఉండటం ఆనందంగా ఉందని తండ్రి నిరంజన్ కుమార్ మురిసిపోతున్నారు.
వీడు టూ మంత్స్ తర్వాత నుండి flash cards, black and white colours, colours identify చేయడం స్టార్ట్ చేశాడు. సో దాని తర్వాత నుంచి మొత్తం వాళ్ళ మదర్ ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి వీటికి ఫ్లాగ్స్ అయినా సరే, లేకపోతే కలర్స్ అయితే సరే, వెజిటేబుల్స్, సో అవన్నీ నేర్పించడం స్టార్ట్ చేసింది.
ఒక సిక్స్ మంత్స్ అట్లా ఉన్నప్పుడే కలర్స్ ఐడెంటిఫై చేసేవాడు. ఫస్ట్ నేను ఫ్లాగ్స్ కొన్నాను అనమాట, అది చూపిస్తుండే. ఓకే బాబుకి ఇంట్రెస్ట్ ఉంది అని అర్థమైంది. ఆ ట్వంటీ థర్టీ నుండి ఇంకొన్ని ఫ్లాగ్స్ అట్లాగే అలవాటు చేసాము. ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఫ్లాగ్స్ ఐడెంటిఫై చేసేవాడు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ మంత్స్ ఉన్నప్పుడే. అప్పటికి ఇంకా మాటలు రావు కాబట్టి జస్ట్ ఐడెంటిఫికేషన్ ఉండేదన్నమాట. ఏమన్నా ఫ్లాగ్ ఇప్పుడు ఇండియా ఎక్కడ ఉంది పిక్ చేసి ఇవ్వు అంటే చేసి ఇచ్చేవాడు. అట్లా కంటిన్యూ అయింది. దాని తర్వాత కూడా వన్ నైన్టీ ఫైవ్ కంట్రీస్ అట్లా నేర్పిద్దాము, బాబుకి ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసాము. ఎప్పుడన్నా ఫోర్స్ గా నేర్పించడం అయితే ఉండదు మోస్ట్లీ, ఎందుకంటే మన ఇష్టంతో బాబుకి నేర్పిద్దామన్నా ఒకవేళ బాబుకి ఇంట్రెస్ట్ లేదనుకో వద్దు వద్దు అంటుండే. నార్మల్ గా మేము అన్ని టాయ్స్ అన్ని ఒక షెల్ఫ్ లో అలా పెట్టేస్తాం అనమాట. బాబుకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నా ఏదైనా యాక్టివిటీ ఇంకా వేరే గేమ్స్ కావాలన్నా బాబే పిక్ చేసుకుంటాడు. ఏదైనా పిక్ చేసుకుని తీసుకొచ్చి ఇది ఇది చెప్పండి అంటే అది చెప్తుండే. అట్లా అలవాటు అయిపోయింది. One ninety five countries identify చేయడంతో పాటు నేమ్ చేస్తాడు, అన్ని చెప్తాడు కూడా. ర్యాండమ్ గా ఏమన్నా సిమిలర్ కంట్రీస్ అన్ని పక్కన పక్కన పెట్టి ఇదే ఎక్కడుంది అని చెప్పినా మనం అడిగినా కూడా చెప్తాడు.
ఈ చిన్నోడుకున్న జ్ఞాపక శక్తి అందర్నీ ఆశ్చర్యపరుస్తోంది. ముద్దు ముద్దు మాటలతో తన ప్రతిభను ప్రదర్శిస్తూ అందరి మన్ననలు అందుకుంటున్నాడు వేదాంశ్.